ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. రామ రామ సీతారామ జానకి రామ పావన రామ కళ్యాణ రామ కోదండ రామ దశరథ రామ అయోధ్య రామ భద్రాద్రి రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
నారాయణ జై జై విఠల.
అయోధ్య విఠల రామన్న విఠల.
అయోధ్య విఠల రామన్న విఠల.
రామన్న విఠల అయోధ్య విఠల.
రామన్న విఠల అయోధ్య విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
భద్రాద్రి విఠల రామన్న విఠల.
భద్రాద్రి విఠల రామన్న విఠల.
రామన్న విఠల భద్రాద్రి విఠల.
రామన్న విఠల భద్రాద్రి విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
బోలో నారాయణ జై జై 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 విఠల.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రంగులు ఉన్నావా?
పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ.
పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
భజనకు హంగులు ఉన్నవి కానీ భక్తికి హంగులు ఉన్నావా?
భజనకు హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నావా?
భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ.
భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలం.
పచ్చని చెట్ల మధ్య ఈరోజు గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి పచ్చని ఈ యొక్క చెట్ల నుండి గిరి ప్రదక్షిణ నడుస్తున్నటువంటి భక్తులు చూడండి. శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి. ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
శక్తివే శరణమా తల్లి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నీవే అంజన్న.
శ్రీరామ బంటు నీవే అంజన్న.
గల్లు గల్లు మని రారా అంజన్న.
గల్లు గల్లు మని రారా అంజన్న.
శ్రీరామ బంటు నీవే అంజన్న, గల్లు గల్లు మని రారా అంజన్న. రోజు మన స్వామి గారు మొదటిసారిగా అంటే మొదటి ఆదివారము ఎవరి అంటే ఎంప్లాయీస్ మరియు ఉద్యోగస్తులు, తర్వాత వ్యాపారస్తులు, కాలేజ్ స్టూడెంట్స్ కోసము మొదటి ఆదివారము ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరిగింది.
ఏయ్ చిన్న సైలెన్స్.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి పౌర్ణమితో కాకుండా సెలవు రోజులలో అంటే ఈ విధంగా వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఈ విధంగా గిరి ప్రదక్షిణ ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ
జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
అంతకన్నా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఇంకా ఏముంటుంది చెప్పండి. అలాంటి యొక్క మా జన్మదిన శుభ సందర్భంగా ఇలాంటి దైవ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. మా జన్మని, మా యొక్క సమయాన్ని స్వామి ఇలా దైవ కార్యక్రమాల్లో సద్వినియోగం చేయించే పరిపూర్ణ అనుగ్రహాన్ని మాకు అలాగే ఇక్కడ అందరికీ కలగజేయాలని ఆంజనేయ స్వామి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ సందర్భంలో చిలుకూరు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, అలాగే మా శివయ్య, మా పితృ సమానులు సౌందరరాజన్ గారు, గోపాలస్వామి, రంగరాజన్ గారు, అట్లాగే చిలుకూరు గ్రామ ప్రజలు, తర్వాత మా మాతృదేవత గోదావరి బాయి, వీళ్ళందరి అనుగ్రహం పరిపూర్ణంగా మా పైన, వీళ్ళందరి పైన ఉండాలని కోరుతూ జై శ్రీరామ్.
మన సురేష్ ఆత్మారాం వారి ఆధ్వర్యంలో కొండగట్టు గిరి ప్రదక్షిణ విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. 7 కిలోమీటర్ల దగ్గర దారిలోనే ఒక 2.5 గంటల్లోనే పూర్తి చేయడం జరిగింది. 8 గంటలకు స్టార్ట్ అయితే 10 గంటల 30 నిమిషాలకు అయింది. వచ్చినటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ నుండి జరిగేటువంటి ఏ గిరి ప్రదక్షిణ అయినా ప్రతి ఒక్కరు పాల్గొని ఆశీస్సులు వారు పొందాలని కోరుతున్నాము.